హైదరాబాద్లో అక్రమ కిడ్నీ మార్పిడి ఆపరేషన్ల దందా కలకలం రేపింది. సరూర్ నగర్లో ప్రైవేటు ఆసుపత్రిలో అనుమతి లేకుండా కిడ్నీ మార్పిడి జరుగుతున్నట్లు ఫిర్యాదు రావడంతో అధికారులు తనిఖీలు చేశారు. ఆ సోదాలో కిడ్నీ మార్పిడి కోసం ఇద్దరు దాతలు, ఇద్దరు గ్రహీతలు ఉన్నట్లు అనుమానించిన అధికారులు నలుగురిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిని సీజ్ చేస్తున్నట్లు వైద్యాధికారులు ప్రకటించారు. గాంధీలో నలుగురికి వైద్య పరీక్షల అనంతరం కిడ్నీ రాకెట్పై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో నివేదిక సమర్పించాలని ఆదేశించిన వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఘటన వెనుక ఉన్న ఎంతటి వారైనా కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. హైదరాబాద్ సరూర్ నగర్ డాక్టర్స్ కాలనీలో ఆరు నెలల క్రితం తొమ్మిది పడకలతో అలకనంద ఆసుపత్రి కోసం ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకుని ప్రారంభించారు. అందులో జనరల్ ఫిజీషియన్, సర్జన్ కు మాత్రమే అనుమతి పొందారు. జ్వరం, ఇతర చిన్న చికిత్సలు చేసేందుకే అనుమతి ఉంది. అయినా అలకనంద ఆసుపత్రి నిర్వాహకులు మాత్రం అనధికారికంగా కొందరు వైద్యులతో కలిసి కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయిస్తున్నట్లు రంగారెడ్డి వైద్యారోగ్య శాఖ పోలీసులకు ఫిర్యాదులు వచ్చాయి. అప్రమత్తమైన రంగారెడ్డి జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి పోలీసులు ఆసుపత్రిలో తనిఖీలు నిర్వహించారు. అలకనంద ఆసుపత్రిలో సోదాలు చేస్తున్న సమయంలో నలుగురు చికిత్స తీసుకుంటూ కనిపించారు. ఏం చికిత్స తీసుకుంటున్నారని అధికారులు ప్రశ్నించగా కిడ్నీలో రాళ్లు తీసే ఆపరేషన్ చేయించుకుంటున్నట్లు బదులిచ్చారు. వైద్యాధికారులు అనుమానంతో వారి శరీరాన్ని పరిశీలించగా వీపు కింద భాగంలో పెద్ద శస్త్రచికిత్స జరిగినట్లు గుర్తించారు. రాళ్లు తీసే చికిత్సలా కాకుండా కిడ్నీ మార్పిడి కోసం చేయించినట్లు ప్రాథమికంగా గుర్తించారు. నలుగురిలో ఇద్దరు తమిళనాడు, మరో ఇద్దరు కర్ణాటకలోని బెంగళూరు నుంచి వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. తమిళనాడు నుంచి వచ్చిన వారు దాతలుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ నలుగురు ఈ నెల పదిహేడున ఆసుపత్రిలో చేరినట్లు అధికారులు గుర్తించారు. వారిని అదుపులోకి తీసుకుని గాంధీ ఆసుపత్రికి తరలించారు. మరింత స్పష్టమైన వివరాల కోసం అధికారులు విచారణ చేయనున్నారు. అనంతరం అలకనంద ఆసుపత్రిని సీజ్ చేస్తున్నట్లు డీఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు ప్రకటించారు. ఆసుపత్రిలో రోగులకు సంబంధించి ఏ రికార్డులు నిర్వహించట్లేదని తనిఖీల్లో ప్రాథమికంగా గుర్తించారు.
ఇల్లీగల్ అండి. అంటే ఇది చిన్న హాస్పిటల్, నైన్ బెడెడ్ హాస్పిటల్ కి మేము పర్మిషన్ ఇచ్చాము. వాళ్ళు అడిగిన దాంట్లో కూడా మనకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని అడిగారు. కానీ ఒక ఉజ్బెకిస్తాన్ లో చదివినటువంటి డాక్టర్ ఉన్నాడు, ఆయన పేరు మీద మనం ఇచ్చాము. మరి స్పెషలిస్టులుగా చూస్తేనేమో ఎంఎస్ ప్లాస్టిక్ సర్జన్ ఒక అతను, అదే విధంగా ఫిజిషియన్ ఒక అతను, వాళ్ళ పేర్ల మీద మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చాము. యూరాలజిస్ట్ కానీ లేకపోతే ఎవరు కూడా వస్తారని కానీ లేకపోతే సర్జరీస్ చేస్తారని కానీ వాటికి మనం పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి ఇల్లీగల్ అది. ఏదన్నా పేషెంట్ కానీ లేకపోతే డోనార్ కానీ ఎవరికైనా కూడా ఏదన్నా జరిగినా క్రిమినల్ కేసులు పెడతాం, వాళ్ళ మీద తదుపరి చర్యలు చట్ట ప్రకారం తీసుకుంటాం.
అలకనంద ఆసుపత్రిలో అనధికారిక శస్త్రచికిత్సల వెనుక ఉన్నవారెవరనే అంశంపై వైద్యారోగ్య శాఖ పోలీసులు కూపీలాగుతున్నారు. ఆసుపత్రి నిర్వాహకుడు సుమంత్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఒక్కో కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సకు యాభై లక్షల చొప్పున వసూలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తమిళనాడుకు చెందిన నిరుపేదలను కిడ్నీ ఇచ్చేందుకు ఒప్పించినట్లు సమాచారం. కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేయాలంటే ఖచ్చితంగా నేఫ్రాలజిస్ట్, యూరాలజిస్ట్, అనస్థీషియా వైద్యులు ఉండాలి. అందులోనూ ఎంతో అనుభవం ఉన్న వారే ఆ కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేస్తుంటారు. శస్త్రచికిత్సలకు వచ్చిన వైద్యులెవరన్నది చర్చనీయాంశంగా మారింది. వైద్యులెవరో గుర్తించి అరెస్టు చేసే అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి దాతల్ని, గ్రహీతలను తీసుకొచ్చిన మధ్యవర్తులు ఎవరనే అంశంపైన అధికారులు ఆరా తీస్తున్నారు. ఆసుపత్రిలో తనిఖీలకు వెళ్లినప్పుడు వైద్యులెవరూ కనిపించలేదు. సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రిలో చట్టవిరుద్ధంగా జరుగుతున్న కిడ్నీ శస్త్రచికిత్సలపై వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరా తీశారు. ఉన్నతాధికారుల నుంచి వివరాలు తెలుసుకున్న ఆయన పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. ఆ ఘటనలో భాగస్వాములైన వైద్యులు, ఆసుపత్రి యాజమాన్యాన్ని ఉపేక్షించబోమని, చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ప్రైవేటు ఆసుపత్రిలో తనిఖీలు, క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం అమలుకి ఇప్పటికే టాస్క్ ఫోర్స్ కమిటీలు ఏర్పాటు చేశామన్న మంత్రి మరింత పకడ్బందీగా పనిచేయాలని ఆదేశించారు. అలకనంద ఆసుపత్రి ఘటనపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులను దామోదర రాజనరసింహ ఆదేశించారు.